Hi friends, fall కుట్టడం రాని వారు కూడా ఈజీగా కుట్టేయచ్చు. ఇరవై రూపాయలు ఉంటే చాలు, ముడతలు రాకుండా కుట్టుకోవచ్చు. మన చీర ఫాల్ మనం కుట్టుకుంటే డబ్బులు మిగులుతాయి. చీరకు ముప్పై రూపాయలు మిగులుతాయి. ఇరవై రూపాయలు గమ్ తెచ్చిపెట్టుకున్నారంటే మన ఫాళ్ళు మనమే ఇంట్లో కుట్టేసుకోవచ్చు. ముందు ఫాల్ కుట్టే ముందు ఫాల్ని తడపాలి. ఇప్పుడు ఫాల్కి రెండు వైపులా ఒక మడత వేసి మిషన్ మీద కుట్టాలి. ఇప్పుడు ఫాల్ని చీర మీద పెట్టేసి కుట్టాలి. ఫాల్ని ఇలా చివరి వరకు కుట్టుకుని ఇప్పుడు ఈ ఫాల్కి పైన గమ్ము రాసి అంటించాలి. ఇలా గమ్ము రాసి ఫాల్ చివరి వరకు అంటించాలి. ఇప్పుడు గమ్ పెట్టిన చోట మిషన్ మీద కుట్టాలి. అంతే. ఇలా కుట్టడం వల్ల ముడతలు రావు, జారిపోయే చీర కూడా కుట్టేయచ్చు. మీకు ఈ ట్రిక్ నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇచ్చారంటే ఈ వీడియో అందరికీ షేర్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. ఇలా చూడండి, గమ్ ఆరిపోయింది. గమ్ పెట్టినట్టు ఎవరికీ తెలీదు, ముడతలు కూడా లేవు, నీట్ ఫినిషింగ్ వచ్చింది.